అందరికీ నమస్తే, welcome to my channel south ఆఫ్రికాలో మీ ఆడపడుచు.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel south ఆఫ్రికాలో మీ ఆడపడుచు. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మీ సపోర్టు, మీ ఎంకరేజ్మెంట్ ఇలాగే ఉండాలండి. అలాగే నా వీడియోస్ చివరి వరకు చూస్తూ ఉండండి. Thank you. So ఇవాళ మన ఇంటికి గెస్ట్లు వస్తున్నారండి. సో వాళ్ళు ప్యూర్ వెజిటేరియన్ అనమాట. సో నేను వెజిటేరియన్ చేద్దాం అనుకుంటున్నాను, కొన్ని రెసిపీస్ అనుకుంటున్నాను. బట్ ఎంతవరకు అవుతాయో నాకు తెలీదు. బట్ ఏమన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటే మీకు కూడా షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను అనమాట. టైం కూడా లేదు, టకటక చేసేసుకుందాం అనుకుంటున్నాను. సో నేను ఇప్పుడైతే స్వీట్తో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసరికి చూసారా, ఇది BUTTERNUT స్క్వాష్ అంటారు ఇక్కడ. BUTTERNUT స్క్వాష్ మాట, కొంచెం స్వీటిష్గా ఉంటుంది. సో మన తెలుగులో ఏమంటారో తెలీదు, చూసారా ఏమంటారో మీకు తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. దీంతో నేనైతే హల్వా చేస్తున్నానండి. చాలా మంచిది, దీంట్లో మంచి ఫైబర్ కంటెంట్, అలాగే హెల్దీ వెయిట్ మెయింటైన్ చేయడానికి, అలాగే మనకి కడుపులో కాన్స్టిపేషన్ ప్రాబ్లము ఇలాంటివి ఏమి ఉండకుండా చాలా బాగా పనిచేస్తుందండి. హై ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో దీంతో మనము చక్కగా వెయిట్ లాస్ అవ్వే జర్నీలో చక్కగా మన స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు ఇది దొరికితే కనుక చక్కగా చేసుకొని తినండి. ఇదే విధంగా మనం పంప్కిన్ అంటాం కదా, సో మన గుమ్మడికాయ కూడా చేసుకోవచ్చు, సేమ్ అదే ఫాలో అయిపోవచ్చు మీరు. సో ఈ రోజైతే ఇది చేసి చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసరికి BUTTERNUT స్క్వాష్ అంటారన్నమాట. సో అలాగే అరిటాకుల్లో పెడదాము, వెజిటేరియన్స్ కదా అనుకున్నాను. నాకైతే రెండే దొరికినాయి అండి, ఎందుకంటే సీజన్ కాబట్టి అరిటాకులు ఎక్కువ దొరకలేదండి. చూద్దాము ఎంతవరకు. సో ఇప్పుడైతే నేను ఈ వ్లాగ్లో అయితే మీకైతే సింపుల్గా నేనైతే BUTTERNUT స్క్వాష్ హల్వా అయితే చేసి చూపించేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో చూడండి, నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఆల్రెడీ ఇప్పుడు టైం అయిపోతుందన్నమాట, ఇంకా నేను చాలా చేయాలి. సో ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి.
ఈ BUTTERNUT వచ్చేసి బయట స్కిన్ చాలా హార్డ్గా ఉంటుందండి. మన గుమ్మడికాయ ఉంటుంది కదా, తినే గుమ్మడికాయ ఉంటుంది కదా, మనం పులుసులో వాటికి వాడుతూ ఉంటాం కదా, సేమ్ అలాగే ఉంటుందన్నమాట బయట. సో దీన్ని ఏం చేయాలంటే మనము ఇలా సన్నటి నైఫ్, షార్ప్ నైఫ్ తీసుకొని మనం ఇలా కట్ చేసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇది జనరల్గా మేమైతే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ప్యూరిటీ చేసేవాళ్ళం అన్నమాట. సో ఇంట్లోనే హోమ్ మేడ్ చేసేవాళ్ళం. చంటి పిల్లలకి చాలా చాలా హెల్దీ అండి. ప్యూరిటీ పెడతాం కదా మన 6 మంత్స్ తర్వాత, ఇలా హోమ్ మేడ్ దీంతో ఉడికించి చక్కగా ప్యూరిటీలా చేసి వాళ్ళకి పెడితే బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్ బటర్నట్తో పాటు కొంచెం పొటాటో కూడా మేము మిక్స్ చేసి కూడా పెట్టచ్చు.
సో ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, తర్వాత మామూలుగా నార్మల్ పీలర్తో ఒకసారి పీల్ చేసేసుకుంటే సాఫ్ట్గా వచ్చేస్తుంది. సో చక్కగా వాష్ చేసుకొని ఇలా నేనైతే లోపల కొన్ని గింజలు ఉంటే కనుక మీరు తీసేసుకోవడమే. చిన్న పంప్కిన్ సీడ్స్ ఎలా ఉంటాయండి, గుమ్మడికాయ సీడ్స్ అలాగే చిన్నగా ఉంటాయి అన్నమాట. అవి తీసేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మీకు కుదిరితే కనుక మీరు చక్కగా క్యారెట్ ఎలా తురుముకుంటామో చక్కగా ఇది కూడా తురుముకోవచ్చండి ముక్కల బదులు. నా దగ్గర చిన్న గ్రేటర్ మెషిన్ ఉంది, నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను అనమాట. నాకు కొంచెం తొందరగా అవ్వాలని చెప్పి నేనైతే ఈ గ్రేటర్లో అయితే వేసేసుకున్నానండి. ఇవి మీడియం సైజ్ ముక్కలు కట్ చేసేసుకొని ఈ బ్లేడ్ ఏం చేస్తుందంటే మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా అయితే మనకి గ్రేట్ అయితే చేసేసుకోవచ్చు అన్నమాట. ఇది చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఇది ఆనియన్ కట్టర్, క్యారెట్, అలాగా మనకి పొటాటో, సో ఇవన్నీ గ్రేట్ అయితే చేస్తుంది. కొంచెం ఎప్పుడన్నా ఎమర్జెన్సీగా ఎప్పుడన్నా ఇలాగా గెస్ట్లు వస్తున్నారు అని చెప్తే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మనం వండాలన్నప్పుడు నేను ఇదైతే యూజ్ చేస్తానండి. మా ఇంట్లో అయితే జనరల్గా రోజు అయితే మనకి హెల్పర్లు ఉంటారు కాబట్టి వాళ్ళు కట్ చేసి ఇచ్చేస్తారు. సో రోజు వాళ్ళకి ఇది ఇవ్వనమాట, ఎందుకంటే ఇది ఎమర్జెన్సీగానే యూజ్ చేస్తాను. ఇండియా నుంచి తెచ్చుకున్నాం కదండి, సో వాళ్ళైతే అంత జాగ్రత్తగా వాడరు కదా. రోజు అయితే మనకి ఇది కొంచెం డెలికేట్గా ఉంటాయి కాబట్టి పోతుందని నేను వాళ్ళకైతే రికమెండ్ చేయనమాట. సో వాళ్ళైతే నార్మల్గా నాకు కట్ చేసి ఇచ్చేస్తారు. ఎప్పుడైనా ఎమర్జెన్సీగా కొంచెం వంటలు అవి ఎక్కువ ఉన్నా, కొంచెం టైం తక్కువ ఉన్నప్పుడు నేను ఎక్కువ ఈ గ్రేటర్ అయితే యూజ్ చేస్తాను. చూసారు కదా, చిన్న చిన్నగా మనకి తురుములాగా అయిపోతుంది అన్నమాట, చిన్న చిన్న ముక్కలుగా అవుతుంది. సో ఈ కన్సిస్టెన్సీ చాలు మాట. చిన్నగా తరుముకుంటే మనం తిన్నప్పుడు హల్వా చేసుకున్నప్పుడు అండి, సో మనకి ఆ ముక్కలు అనేవి ఏమీ తగలవు, ఎందుకంటే మనము ఉడికిచ్చేస్తాం కాబట్టి సాఫ్ట్గానే ఉంటుంది హల్వా ఇది. ఒకవేళ మనకేమన్నా టైం లేదు అని అనుకుంటే, అంటే నెక్స్ట్ డే చేసుకోవాలనుకున్నప్పుడు మీరు నైటే చక్కగా ఇలా చేసుకొని అయితే పెట్టేసుకోవచ్చండి. చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అస్సలు అలాగే ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే మర్నాడు మనం పొద్దున వాడుకుంటాం కాబట్టి మనకి టైం కలిసి వస్తుంది అన్నమాట. ఇలా గ్రేట్ చేసేసి పెట్టేసుకుంటే ఈజీగా స్వీట్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్లో నేనైతే 1.5 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే వేసేసుకున్నానండి. నెయ్యి వేసుకుని కరిగిన తర్వాత ఏ స్వీట్ కన్నా మనము జనరల్గా మనం డ్రై ఫ్రూట్స్ అవి యాడ్ చేసుకుంటాం కాబట్టి ముందుగానే ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ అంతే సేమ్ ప్యాన్లో చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. సో నేను కూడా నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఫస్టే వేయించేసుకుంటున్నాను అనమాట. పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే కిస్మిస్, జీడిపప్పు. సో మనకి ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కావాలన్నా చక్కగా యాడ్ చేసుకోవచ్చండి, హెల్తీ కదా.
మనం స్వీట్ తిన్నప్పుడు ఇవి మధ్యలో ఇలా క్రంచీగా మనం తిన్నప్పుడు తగులుతూ ఉంటే చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ BUTTERNUT వచ్చేసరికి చాలా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, హై ఇన్ ఫైబర్, చాలా చాలా హెల్దీ. ఇక్కడైతే నేను డ్రై ఫ్రూట్స్ వేయించేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి. అదే ప్యాన్లో మనకి అడుగున కొంచెం నెయ్యి ఉంటుంది కదా, దాంట్లోనే నేను ఆ ప్యాన్లోనే నేను సెమోలినా మనకు తెలుసు కదా, ఒక చిన్న సైజు కప్పు నేను ఒక కప్పు తీసుకున్నానండి రవ్వ, అది వేయించుకున్నాను. జనరల్గా మనం ఈ రవ్వ తెల్ల ఉప్మాకి వాడుతూ ఉంటాం కదా, సో ఆ రవ్వ అన్నమాట. ఇలా మనము రవ్వ నెయ్యిలో వేయించుకుంటే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే మనము రవ్వ ఉడకడానికి పెద్ద టైం కూడా పట్టదండి. ఎప్పుడైనా మీరు తెల్ల ఉప్మా చేసుకున్నప్పుడు మీరు లేదా టమాటా బాత్ కూడా చేసుకుంటాం కదా, అప్పుడు మీరు కాసంత నెయ్యిలో ఇలా రవ్వ వేయించుకొని వండండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా ఉడికిపోతుంది కూడా.
రవ్వ దోరగా వేయించేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. సో అదే ప్యాన్లో నేనైతే 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత మనం ఏదైతే తురుము పెట్టుకున్నాం కదండి, BUTTERNUT తురుము ఉంది కదండి, ఆ BUTTERNUT తురుము తీసుకొని మనము నెయ్యిలో వేయించేసుకోవాలన్నమాట. ఈ 1.5 టేబుల్ స్పూన్లో నెయ్యిలో వేయించుకోవాలి. ఆ 5 మినిట్స్ వరకు మనం చక్కగా వేయించుకున్న తర్వాత మనము మగ్గించుకోవాలన్నమాట. సో మీరు కుదిరితే కనుక మీరు గ్రేట్ కూడా చేసుకోవచ్చు, లేకపోతే మనకి నార్మల్ మిక్సీ ఉన్నా మీరు కచ్చా పచ్చాలాగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇది మనం హల్వా చేసేపటికి ముక్కలు అయితే ఉండవండి, సాఫ్ట్ అయిపోతుంది. ఒక 5 నిమిషాల వరకు చక్కగా నెయ్యిలో వేయించుకోండి. దాంట్లో అయితే ఏమన్నా వాటర్ ఉన్నా కానీ ఆ పచ్చి వాసన ఏమన్నా ఉన్నా కానీ పోతుందన్నమాట, కమ్మటి వాసన వస్తుంది. సో చక్కగా ఇలా వేయించుకొని 5 నిమిషాల తర్వాత మనము మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. కాసేపు మగ్గించుకుంటే ఒక 10 మినిట్స్కి అలాగా మగ్గించగానే మనకైతే సాఫ్ట్గా అయిపోతుంది. సో మీరు వేయించగానే మీకు చూసారు కదా కలర్ చేంజ్ అవుతుంది. సో చక్కగా కాసేపు మగ్గించుకున్న తర్వాత చూసారు కదా, ఇప్పుడైతే మనకైతే తురుము అయితే మగ్గిపోయిందండి. మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే అందులో చేసుకోండి, మీకు తొందరగా అడగంటదు. అలాగే మందమైన ప్యాన్ ఉంటుంది కదా, మనం అందులో కూడా చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు మీరు కలుపుకున్న తర్వాత మీరే చూసారు కదా, దాంట్లో ఏవైతే వాటర్ ఉందో ఆ వాటర్ కంటెంట్ అనేది ఉండదండి. సో నెయ్యిలో వేయిస్తాం కాబట్టి కమ్మటి వాసన వస్తుందన్నమాట. ఇప్పుడైతే మగ్గిపోయిందండి. చూస్తే మీకైతే చాలా సాఫ్ట్గా అయిపోయిందని మీకు కనిపిస్తుంది కదా. ఇలా సాఫ్ట్ అయిపోయిన తర్వాత రవ్వ ఏదైతే మనం వేయించి పెట్టుకున్నామో అది ఇందులో వేసేసుకోవాలండి. రెండు చక్కగా మనము కలిసేటట్టు రెండు ఒక 5 నిమిషాల వరకు మొత్తం అంతా కలుపుకోండి. ఈ రవ్వ అదే మనం సెమోలినా అంటాం కదండి, ఆ సెమోలినాను ఈ BUTTERNUT తురుము ఏదైతే ఉందో రెండు బాగా కలిసేటట్టు కలుపుకోండి. మనము నాన్ స్టిక్లో చేసాం కాబట్టి అంత తొందరగా అయితే అడగంటదు. సో ఇలా రెండు కలిసిన తర్వాత ఇక్కడ నేనైతే బ్రౌన్ షుగర్ తీసుకుంటున్నానండి. మీరు వైట్ షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మేము ఎక్కువ బ్రౌన్ షుగర్ వాడతాం అన్నమాట. వైట్ షుగర్ తీపి ఎక్కువ ఉంటుంది కదా, బ్రౌన్ షుగర్ కొంచెం తక్కువే ఉంటుంది. ఇప్పుడు ఒక 1.5 కప్పు తురుము కానీ అలా తీసుకుంటే కనుక మీరు ఒక కప్పు షుగరు, ఒక కప్పు ఫుల్గా తీసుకోక్కర్లేదు, ఒక కప్పు కన్నా కొంచెం తక్కువగానే పడుతుందండి షుగరు. మీకు తీపి ఎక్కువగా తిన్న వాళ్ళైతే మీరు ఫుల్ కప్పు వేసుకోవచ్చు. నాకైతే ఒక కప్పు కన్నా కొంచెం తక్కువే వేసుకున్నాను ఇక్కడ. చక్కగా ఈ షుగర్ కూడా ఈ రవ్వ అయితే ఏదేసామో సెమోలినాను, అలాగే ఈ BUTTERNUT తురుము, అలాగే ఈ పంచదార మొత్తం మూడు మళ్ళీ ఒక 10 నిమిషాల వరకు చక్కగా మొత్తం కలిసే వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇందులో అయితే మనము వాటర్ యూస్ చేయం కానీ పాలు అయితే యూస్ చేస్తాము. ఇక్కడ మాకు ఆవు పాలు ప్యూర్ ఫామ్ హౌస్లో దొరుకుతాయి కదండి, మా బుడ్డోడికాయ యూస్ చేస్తాం కదా. సో ఇక్కడ కాసిన ఆవు పాలు అయితే నేనైతే ఒక గ్లాస్ వరకు వేసుకుంటాను. పంచదార వేసుకున్న తర్వాత మనకి ఇలాగ కరిగి కొంచెం పాకంలాగా వస్తుందండి, సాఫ్ట్గా అయిపోతుంది చక్కగా, మీకు ముక్కల్లాగా ఎక్కడా అనిపించదు. చూసారు కదా, హల్వా అయితే రెడీ అయిపోతుందన్నమాట. చక్కగా షుగర్ మొత్తం కరిగిన తర్వాత కాసేపు ఉడికించిన తర్వాత, ఉడికిన తర్వాత ఇక్కడ ఉడుకుతుంది కదా చూడండి. దీంట్లో ఇప్పుడు నేను ఒక గ్లాసు ఆవు పాలు కాసిన పాలు వేసుకున్నాను అనమాట. కమ్మగా మీ దగ్గర ఏ పాలు అవైలబుల్ ఉంటే ఆ పాలు వేసుకోవచ్చు. వేసుకొని ఈ పాలల్లో కాసేపు ఉడికించండి. కొంచెం దగ్గర పడే వరకు చక్కగా ఉడికించుకోవాలి. మీరు మూత పెట్టి ఉడికించేసుకోండి. పాలు బాగా మనకి ఈ BUTTERNUT అలాగే పంచదార ఈ రవ్వ ఏదైతే ఉందో మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ నేనైతే ఇక్కడ ఇలాచీ పౌడర్ వేసుకున్నానండి. షుగర్ వేసుకొని నేను కొన్ని ఇలాచీలు వేసుకొని నేను గ్రైండర్లో ఇలాగ పౌడర్ చేసి పెట్టుకుంటాను అనమాట. సో అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది. నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా పౌడర్ చేసుకొని వేసుకున్నాను 1.5. సో ఇదంతా కొంచెం కలుపుకున్న తర్వాత కొంచెం మగ్గాలండి, దగ్గర కావాలి, హల్వాలాగా అయిపోతుంది అనమాట. సో మీరు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించేసుకుంటే అయిపోతుందండి. ఆల్రెడీ మనము నెయ్యిలో వేయించేసుకొని ఉడికించుకున్నాం కదా, ఆల్మోస్ట్ తొందరగా ఉడికిపోతుంది. ఒక 5 to 10 minutes అలా వదిలేస్తే చక్కగా ఉడికిపోయి దగ్గరికి పడుతుందన్నమాట. సో ఇందులో కలర్ అనేది ఆప్షనల్ అండి. నేను కొంచెం కలర్ అనేది నేను ఎల్లో కలర్ అనేది యాడ్ చేసుకున్నానండి. సో అది మనం మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. సో కొంచెం కలర్ఫుల్గా బాగుంటుందని చెప్పి నేనైతే ఎల్లో కలర్ అనేది కొద్దిగా నేను యాడ్ చేసుకున్నాను. ఒక 5 నిమిషాల వరకు ఇలాగా మొత్తం కలర్ అంతా కలిసే వరకు కలిపేసుకోండి. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి మనకి ఒక 5 మినిట్స్ అయితే మనకి ఇంకా అయిపోయినట్టేనండి. మీరు కన్సిస్టెన్సీ చూసుకొని మనం కలపంగా కలపంగా కొంచెం దగ్గరకు అయిపోతుంది అన్నమాట. సో మీరు చూసారు కాబట్టి ఇది నాన్ స్టిక్ కాబట్టి ఎక్కడ మనకి అడగంటదు. అలాగే నెయ్యి కూడా పైకి తేరుకుంటుంది అన్నమాట. ఇంకా కావాలంటే మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫైనల్గా ఒక హాఫ్ స్పూన్ అయితే నెయ్యి యాడ్ చేసుకోండి దింపే ముందు. చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందని అయితే నాకైతే రివ్యూస్ అయితే వచ్చినాయి.
దించే ముందు ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ అలాగే ఏ స్వీట్లో అన్నా మనం దించే ముందు కొద్దిగా ఇలా వేసుకొని కలుపుకుంటే ఆ టేస్టే వేరు ఉంటుందండి. పిల్లలకి పెడితే చాలా చాలా మంచిది, ఫైబర్ కంటెంట్. అలాగే పెద్దవాళ్ళు మనం కూడా తినచ్చు. ఒకవేళ డయాబెటీస్ వీళ్ళు అలాగా తినకూడదు అనుకుంటే తాటి బెల్లం వేసుకొని చేసుకోండి, అది కూడా బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే ఇందులో హై ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనము ఎవరైనా తినచ్చు. మన దగ్గర ఒకవేళ మన దగ్గర గుమ్మడికాయ, తీపి గుమ్మడికాయ ఉంటుంది కదా, దాంతో కూడా సేమ్ ఇదే ప్రాసెస్తో చేసుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిది, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు ఇది బటర్ నట్తో చేసినట్టు మనకు ఆ స్మెల్లే తెలియదండి. అలాగే మనము ఇలాగ పంప్కిన్ అంటాం కదా, గుమ్మడికాయతో చేసినా కూడా మనకు ఆ ఫ్లేవర్ అనేది మనకు ఆ స్మెల్లే రాదు, చాలా బాగుంటుంది అన్నమాట. క్యారెట్ హల్వా మనం ఏదైతే హల్వా చేసుకుంటామో క్యారెట్తో, దానికన్నా చాలా చాలా అంటే ఒక 200% అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, అదైతే నేను చెప్పగలను. సో ఫైనల్గా ఇది దగ్గరికి అయిపోయింది కదండి, చూసారు కదా హల్వా మనకి రెడీ అయిపోయింది. ముందుగా మనమైతే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించుకున్నాం కదండి, అవి ఇందులో వేసేసుకోవడమే ఫైనల్గా. చూసారు కదా కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఒకవేళ మీరు ఈ BUTTERNUT అనేది మనకి అందుబాటులో ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ పార్టీస్లో కన్నా లేకపోతే మనకి ఏమన్నా గెట్ టుగెదర్లో కానీ మీరు ఎవరికైనా చేయాలనుకున్నా, అలాగే ప్రెగ్నెంట్ లేడీకి చేయాలనుకున్నా, ఇది హై ఫైబర్ కంటెంట్ కాబట్టి ఇలాంటిది ఒక స్వీట్ మీరు కొత్తగా ట్రై చేసి మీరు చక్కగా చేసి పెట్టచ్చు అన్నమాట. వాళ్ళకి బాగా నచ్చుతుంది. మీకు వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ నిజంగా ట్రై చేస్తే ఎలా ఉందో అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అదండి హెల్దీ BUTTERNUT halwa అయితే రెడీ అయిపోయిందండి. స్వీట్ అయితే చాలా చాలా బాగుంది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. సో స్వీట్ ఎక్కువ అవ్వలేదు, అలాగే తక్కువ అవ్వలేదు, చాలా బాగా కుదిరిందనే చెప్పాలి. సో మొత్తానికైతే స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత నేను ఏమేమి వండాను, ఏంటి వెరైటీస్ అనేది చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వెరైటీస్ ఏమేమి నేనైతే మా గెస్ట్లకి వండి పెట్టాను చూడండి. సో దీంట్లో మీకు ఇంకా స్వీట్ మనకి ఇంకా ఎన్హాన్స్ అవ్వాలి, చాలా టేస్టీగా ఉండాలంటే ఇక్కడ మనకి స్వీట్ అండ్ కండెన్స్ మిల్క్ అని ఫుల్ క్రీమ్ దొరుకుతుందన్నమాట. దాన్ని కొంచెం అలాగా మనము గార్నిష్ చేసుకొని తింటే ఇంకా చెప్పక్కర్లేదు, అద్భుత అని అనాల్సిందే. సో చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా కూడా ట్రై చేయండి. ఒకవేళ స్వీట్ ఎక్కువ తిన్న వాళ్ళు ఇది కూడా వేసుకొని తినండి. మనకి కోవా ఎలా ఉంటుందండి ఆ టేస్ట్లో ఉంటుందన్నమాట. ఈ స్వీట్ అండ్ కండెన్స్ మిల్క్ స్వీట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పాయసం కూడా నేను దాంట్లో వేసి కూడా చేస్తాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కుదిరినప్పుడు మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇది నేను చేసిన వంటకాలండి మా గెస్ట్కి. సో నేను పచ్చడి చేశాను, స్వీటు, అలాగే 2 రకాల కూర, సాంబారు, బజ్జీలు, వడ, అలాగే ఇది బీరకాయ బూందీ వేసి వండాను, అలాగే పొటాటో ఫ్రై, పాలకూర పప్పు, ఫ్రైడ్ రైస్ వండానండి. ఎగ్ ఫ్రై కూడా చేశాను. సో మొత్తానికైతే ఇవి అండి వెరైటీస్.
అన్ని వెరైటీస్ బాగున్నాయి టేస్ట్ అని అన్నారండి. తృప్తిగా అయితే తిన్నారు మా వాళ్ళందరూ. సో బాగా అనిపించింది అన్నమాట. ముందుగా ఇన్ని రకాలు చేయాలని ముందుగా అనుకోనండి. ఒక 4-5 రకాలైతే మైండ్లో ఉంటాయి. సో అవి చేద్దాం అనుకుంటాను, కానీ టైం ఉంటే దాన్ని ఇంకొక కొన్ని వెరైటీస్ అలాగా చేసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. ఇలా ఎవరికైనా 4 రకాలు అలా వండి పెట్టడం అంటే ఇష్టం అండి బేసిక్గా. సో అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటా మా వాళ్ళతో అయితే అలా స్పెండ్ చేసామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you, bye, take care.